హాయ్ అందరినీ ఈ హీరోస్ వెబినార్కు హృదయపూర్వకంగా స్వాగతం. ఇది నవంబర్ తొమ్మిదిన నిర్వహించబడే అత్యంత ప్రత్యేక ఆన్లైన్ కార్యక్రమం. ఈ రోజు మనతో ఉన్న అద్భుతమైన వక్తలందరినీ వినటానికి మాకు ఎంతో గౌరవంగా ఉంది. విషయం: నేడు ప్రతి అడుగు, ప్రతి సభ్యుడు, ప్రతి విజయం ఒక్కొక్కటిగా జరుగుతుంది. సరే, కాబట్టి మనం వీటిపై చర్చించబోతున్నాం, ఈ అంశాల గురించి. నేను మొదటగా డాక్టర్ ఐవి మిక్స్తో ప్రారంభిస్తాను మరియు మనం ప్యానెల్ సభ్యులందరినీ వరుసగా పరిచయం చేసుకుని వారి అభిప్రాయాలు తెలుసుకోవాలి. అలాగే ఉమ్ ఆస్టర్ బటర్ మరియు అప్పుడప్పుడు కూడా. ఇప్పుడు డాక్టర్ ఐవి మిక్స్ గారికి వదిలిస్తున్నాం. దయచేసి ప్రారంభించండి. హలో అందరికీ కి స్వాగతం. ప్రతి ఒక్కరూ ఒక హీరో. మేము మా గౌరవాన్ని ఎంతో ప్రత్యేకంగా భావించే, అంకిత భావంతో, అఖండ విశ్వాసంతో నడిచే, విలక్షణ లక్షణాలు కలిగిన నాయకుడిని శ్రద్ధగా అనుసరిస్తున్నాం. గౌరవంతో శ్రేణి ఏర్పడుతుంది. మనం దేవుని గురించి ఆలోచిస్తే, ఆయన ప్రపంచాన్ని సృష్టించినప్పుడు ఒకేసారి ఒక మిలియన్ మందిని తీసుకురావచ్చు. అతనే దేవుడు, పూర్తి సామర్థ్యంతో సముద్రతీర మిలియన్ల ఇసుకను ఉంచి, కాని ఒక్కొక్కరిని తీసుకురావాలని నిర్ణయించాడు. ప్రతి వ్యక్తిని దేవుడు విడివిడిగా తీసుకువేసి, వారికే వెళ్ళి పెరగండి అన్న ఖచ్చిత వాక్యం. ఇది దేవుని చిరకాల కార్యసిద్ధి. అతను అన్నాడు, వెళ్ళి పెరగండి, వెళ్ళి పెరగండి. మనుషులను పెరగాలని ఆయన కోరినప్పుడు ఒక పురుషుడు, ఒక మహిళ ఒకేసారి ఇరవై మంది పిల్లలను పుట్టించుకోలేకపోయారు. ఇప్పటి వరకు ఒక్కసారిగా ఎవరో అత్యధికంగా తొమ్మిది పిల్లలను పుట్టించారు. కాబట్టి అడగదలుచుకున్నాను, దేవుడు మీరు పెరగాలనుకుంటున్నాడు. ఒకటికి రెండు చేర్చగానే మీరు ఇద్దరవుతారు. తర్వాత మీరు నాలుగవుతారు. ఆ తర్వాత ఎనిమిది, తరువాత పదహారు, తర్వాత ముప్పై రెండు. గుణకరణ ఇలా కొనసాగుతుంది. ఇది అద్భుతం. ఇప్పుడు ఏదైనా దృశ్యానికి ఒక అసలు మూలం ఉంటే దానిని నకలు చేయడం బాగుంది అని నేను మీకు చెప్తున్నాను. కాబట్టి మన ప్రజల ఆశలను సక్రమంగా ప్రతిబింబిస్తూ మన నాయకుడు కూడా అదే దృఢమైన విధానంలో వస్తున్నారు. ఒక వ్యక్తి, తర్వాత మరొకరు, ఆ తర్వాత మరొకరు. ఇది ఎంతో అందంగా ఉంది. ప్రతి సమాజంలో ఇదేనటే. కాబట్టి నేను మళ్లీ బలంగా, ధైర్యంగా, తట్టుకోలేనంత ఉత్సాహంతో చెప్పాలనుకున్నాను, మనం నిజంగా నిశ్చయంగా పూర్తిగా ప్రవేశించామని. ఒక అందమైన శ్రేణిలోకి వ్యవస్థ ఉంటే విజయం వస్తుంది. విజయం పదం గమనిస్తే అక్కడ వ్యవస్థతో మళ్లీ వస్తుంది. కాబట్టి మేం చెప్పదలుచుకున్నది ఒక్కొక్క వ్యక్తి, ఒక్కొక్క సభ్యుడు, ఒక్కొక్క విజయం ఒకేసారి. నాకు మాత్రం ఒక్కటే ముఖ్యం, ఒక్కటే అత్యంత ముఖ్యమైనది. ఏదైనా మొదలు ఒక్కటి నుంచి పెట్టకపోతే ఎక్కడికి వెళ్లలేరు.
ఒక్కటి నుంచి, విత్తనా నుండి ప్రారంభించాలి. మీరు ఒక్కటిగా మొదలుపెట్టి ఆ తర్వాత మరికొందరిని చేరవేసి మరిన్ని సృష్టించి వారిని బలపరిచి ముందుకు నడిపించండి. మీరు తీసుకొచ్చే ప్రతి ఒక్కరినైనా బలపరచడం నాయకుడి పాత్ర. మీరు సందేహాలు నింపితే ప్రేరణ ఉండదు. అందరిలోనూ దీని సామర్థ్యం ఉంది. మీరు ప్రతి సభ్యుడి శక్తిని వెలికి తీయగలిగితే. నాకు నమ్మండి, అది పెద్ద తరంగంలా ఉంటుందని. ఎందుకంటే మన దగ్గర పెద్ద నది ఉంది, దానిలో ఎన్నో ఎన్నో అంశాలు ఉన్నాయి. పెద్ద నది, పెద్ద సముద్రంలో చేపలు, జీవులు ఉన్నా సృష్టికి మనందరం ఒకేలా ఉండాల్సిన అవసరం లేదు. మీరు టెంట్ అయినా సరే, మీరు నీటే కావచ్చు, సముద్రపు మొక్కలా ఉండొచ్చు. కానీ వాటి లేకపోతే ఆ అద్భుతమైన సృష్టి ఉండకపోవచ్చు. కాబట్టి మేము మిన్ని ఈ గొప్ప విజయంలో ఆహ్వానిస్తున్నాం. ఒక్క విజయం, ఒక్క విజయం శక్తివంతమైనది. మరియు ఒక్క విజయం అంటే ప్రతి వ్యక్తిలోని వెలుగును వెలికి తీసుకురావడం. కొందరు తమలో అది ఉన్నదని కూడా తెలియదు. మీరు ఎవరికైనా నువ్వు బాగా మాట్లాడతావని చెప్పవచ్చు, మరొకరికి నీ వ్యవస్థాపన శక్తి ఉందని చెప్పవచ్చు, వారి ప్రాముఖ్యత తెలియజేయవచ్చు. మీ వ్యాఖ్యలు, మీ ఉనికే ఎంతో విలువైనవి. కాబట్టి నేడు హీరోస్ షోలో మీకే హీరో అవ్వండి. ధన్యవాదాలు. ధన్యవాదాలు డాక్టర్ లేవీ మిక్స్. అది అది నిజంగానే వినడానికి చాలా ఆసక్తికరంగా ఉంది. ఆ సంఖ్యలు, మీరు చెప్పదలుచుకున్న విషయం గురించి నువ్వు గమనిస్తే ఇది బైబిల్ భూమికతోనే ఉంది. కానీ మనం జీవితంలో చేసే పనుల్లో ఇది ఎంత నిజమో కదా. కాబట్టి ఇది అద్భుతమేనని మీకు తెలుసు కదా.